Friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఋష్యశృంగుని అంగదేశానికి తీసుకుని రావాలి. అనావృష్టి రూపమైన కరువుతో బాధపడే తన దేశానికి వర్షాగమనం కావాలి. ఋష్యశృంగుడు అడుగు పెడితే వర్షం పడుతుంది. ఆయన్ని తీసుకుని రావాలి. నిరాపాయమైన ఉపాయం తీసుకుని రావాలి. ఈయనని తీసుకుని రాబోయి వాని తండ్రి ఆగ్రహానికి గురి కాకూడదు. మహర్షి ఆగ్రహం ఈ క్షామం కంటే ఎక్కువది. అందుకని ఆలోచిస్తున్నాడు రాజు. ఋష్యశృంగుడంటే వెళ్ళి పొందదగిన వారిలో శ్రేష్ఠుడు. మహర్షుల్ని రెండు రకాలుగా సేవించుకుంటాం. వారిని మన వద్దకు రప్పించుకొని వారి అనుగ్రహ రూప శుభాన్ని పొందుతాం. ఇదొకటి. మరొకటి మనమే వెళ్ళి వారి సన్నిధిలో ఉండి సేవించుకొని వారి అనుగ్రహాన్ని పొందడం. ఋష్యశృంగుడిట్టివాడు. కానీ రోమపాదుడు తన దేశానికి రప్పించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. కానీ ఇది అహంకారంతో చేసే పని కాదు కనుక అంగీకరింపదగినదే. ఎవరినైనా తన వద్దకు ఏ విధంగా రప్పించుకోవచ్చు? వానికి కావలసిన దాన్ని ఇచ్చి, అంటే కావలసినది ఒకటి ఉంటుంది, అంటే దానికి సంబంధించిన దారిద్ర్యమో లోభమో వాని దగ్గర ఉన్నట్లే కదా. మహర్షులు ఆ దారిద్ర్యాన్ని పట్టించుకోరు. అల్పులెప్పుడు దాని గురించి ఆలోచిస్తూ దుఃఖిస్తారు. దారిద్ర్య భావన లోభం వలన పుడుతుంది. ఋష్యశృంగునిలో అది లేదు. ఎందుకని? ఆయన వనచరుడు, తాపసాధ్యాయ రహితుడు, స్త్రీ స్వరూపాన్ని చూడనివాడు. చూడటం కాదు, పురాణ కావ్యాదుల్లో కూడా స్త్రీ స్వరూపం గురించి వినలేదట. విభండక మహర్షి స్త్రీ రూపానికి అంత దూరంగా పెంచారు. అంతేకాదు, విషయ సుఖాలనంటే శబ్దస్పర్శ రూప రసగంధాది పంచేంద్రియ తీవ్రతను కూడా ఎరుగనివాడట. అంత మాత్రం చేత ఇవేమీ అనుభవంలో లేనివాడని కాదు. వీటన్నింటినీ లౌకిక భావనతో కాక వైదిక భావనతో అనుభవించటం అనే రీతిని తండ్రి నేర్పాడు. శీతాకాలంలో చలివేస్తే చలిమంట దగ్గర కూర్చొనడు, మరి త్రేతాగ్ని గృహంలో కూర్చుంటాడు. భోజనం చేయనివాడు కాదు, హవిసుగా తింటాడు. శబ్దమాధుర్యం ఎరుగనిది కాదు. వైదిక రుక్కుల్లోని సంగీతాన్ని వింటాడు. సామగానంలో ఆనందాన్ని పొందుతాడు. చర్మేంద్రియానికి స్పర్శ సుఖాన్ని ఇయ్యనివాడు కాదు. పరుపుల్ని ఎరుగడు. దర్భగడ్డినే ఒత్తుగా వేసుకుని సుఖనిద్రని పొందాడు. గంధం ఎరగడంటే సువాసనలు ఎరగడని కాదు, ఆవునేతి హోమ దోమవాసనలనే ఎరుగుదుడని భావం. ఇటువంటి వానికి లోభం ఎలా పుడుతుంది? వనచరత్వం నుండి నగరవాసిని చేస్తే అన్ని లోభాలు పుడతాయి. అదెలా అనేదే రోమపాదుని ఆలోచన. ఇతర విషయాల నుండి లోభాన్ని పుట్టించడం ఇప్పుడు సంభవం అయితే ఒక్కటే మార్గం, అనిభిజ్ఞమైన నారీ స్వరూపాన్ని అభిజ్ఞం చేయటం, అంటే చూపెట్టడం.
రూప సౌందర్యాభిజ్ఞైన కన్ను, స్పర్శ సంబంధం, సుఖాభిజ్ఞమైన చర్మము, ఇవి చాలా ప్రమాదకరమైన ఇంద్రియాలు. అందుకని వేశ్యల్ని పంపాలని నిర్ణయించారు. వాళ్ళు వెళ్ళారు. ఆశ్రమానికి దూరంగా ఉండి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ ప్రయత్నం అంత సులువు కాదు. ఆయన ఋషిపుత్రుడు, ధీరుడు, అంటే సామాన్యంగా చలించేవాడు కాదు. ఆశ్రమవాసి కనుక నాగరిక భ్రమల్ని ఎరుగడు. అందుకని మధురగానాల్ని వినిపించారు. వింత ప్రకృతుల వలన ఆకర్షించారు. వాళ్ళు తన వంటివారే అని ఆయన అనుకున్నాడు. వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. హే బ్రహ్మన్ అని పిలిచాడు. వాళ్ళని బ్రహ్మవేత్తలు అనుకున్నాడు. మీ అందరినీ అక్కడ యథావిధిగా పూజించుకుంటాను రండి అని పిలిచాడు. ఇక్కడ మహర్షి ఋష్యశృంగుని నోట సర్వేషాం అని అనిపిస్తారు. ఇది సంస్కృత భాషలో ఉన్న అందం. నిజానికి మగవాళ్ళనే బహువచనంలో ఇలా అనాలి. స్త్రీలనైతే సర్వాసాం అనాలి. ఋష్యశృంగుడు స్త్రీ పురుష రూపభేదం ఎరుగని యోగి. అందుకని సర్వేషాం అని పిలిపించాడు. ఇది తెలుగులో రాదు. సరే, తన ఆశ్రమంలో ఉన్న వాటిని ఆయన వాళ్ళకిచ్చాడు. తాము తెచ్చిన పిండి వంటల్ని వాళ్ళు ఆయనకు రుచి చూపించారు. ఆయన వాటిని కూడా ఫలాలే అనుకున్నాడు. విభండక మహర్షి వచ్చేస్తారేమో అని వీళ్లకు మనసులో భయం. తన ముద్ర వీని యందు పడేటట్లు చేయాలని తపన. వీళ్లే ఆయన్ని కౌగిలించుకున్నారు. స్పర్శ యొక్క అనుభవంలోని భేదాన్ని చూపెట్టారు. ఆశ్రమం నుండి దూరంగా వెళ్ళారు. అంతే. ఆయన అస్వస్థ హృదయుడయ్యాడట. దుఃఖాన్ని పొందాడట. వాళ్ళని చూడటం ఎప్పుడా అని ఆలోచిస్తున్నాడట. మరునాడు తండ్రి బయటికి వెళ్ళాడు. ఈయన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు తమ ఆశ్రమం చూపిస్తామన్నారు. గంగను దాటించారు. అంగదేశ సరిహద్దుల్లో ప్రవేశించారు. మహాపురుషుడైన ఋష్యశృంగుడు అంగరాజ్యపు పొలిమేరల్లో అడుగుపెట్టాడో లేదో జగత్తంతా అంటే అనావృష్టి రూపమైన క్షామంతో బాధపడుతున్న అంగదేశమంతా అత్యంత ఆనందాన్ని పొందింది. నిష్కల్మషులైన సత్పురుషుల ఆశ్రయం ఇలా ఫలిస్తుంది. ఇదంతా తమ వలన జరుగుతుందని వారెప్పుడు అనుకోరు. అనుకుంటే అహంకారం, కల్మషం మనసుకు పడుతుంది. అందులో లోక కళ్యాణ వాంఛ ఉండదు. సరే, మహర్షి వచ్చాక వర్షం వచ్చిందా? వర్షం వచ్చాక మహర్షి వచ్చారా? అది కాదు. వర్షేనగతాం విప్రాం అంటారు వాల్మీకి. వర్షము ఆయన ఒకేసారి వచ్చారట. ఇది కోరిక ఫలించడం అంటే. రోమపాద మహారాజు అమితానందాన్ని పొందాడు. ఎదురు వెళ్ళాడు. తన శిరస్సును ఆయన వచ్చే దారిలో నేలను తాకించాడట. ఎందుకని? ఈ శిరస్సే ఇంత దుఃఖానికి కారణమైంది. తనను తన ప్రజలకు దుఃఖాన్ని కలిగిస్తే ఏమీ సంబంధం లేని మహర్షి సుఖాన్ని కలిగించారు. పశ్చాత్తాపం తలను వాల్చింది. అర్ఘ్యపాద్యాలనిచ్చాడు.
అంతఃపురానికి తీసుకొని వచ్చాడు. శాంత మనస్కుడయ్యాడు. తన కుమార్తె శాంతను మహర్షికిచ్చాడు. ఋష్యశృంగుడు శాంతతో కలిసి రోమపాదుని ఇంటనే ఉన్నాడు. దశరథ మహారాజా, ఆ తరువాత సనత్కుమారుల నీ విషయాన్ని కూడా చెప్పారయ్యా. ఏమని అంటే, ఇక్ష్వాకు వంశంలో ధార్మికుడైన దశరథుడనే మహారాజు పుడతాడు. అతనికి అంగరాజుతో స్నేహం ఉంటుంది. శాంత భర్త అయిన ఋష్యశృంగుని ఆహ్వానించి యజ్ఞాన్ని చేస్తాడు. ఆ కారణంగా అతనికి వంశప్రతిష్టను పెంచేవాళ్ళు, అమిత విక్రమములు, సర్వలోక ఖ్యాతిని గడించేవాళ్ళు అయిన నలుగురు పుత్రులు పుడతారు. ఇదయ్యా భగవానుడైన సనత్కుమారుని నుండి నేను విన్న మాట. కనుక నీవు స్వయంగా రాజపరివారంతో బయలుదేరి వెళ్ళి ఆయన్ని సత్కరించి ఆహ్వానించు. ఎందుకంటే ఆయన ఋష్యశృంగుడు. ఎవనికి ఆయనతో పని ఉంటే అతనే వెళ్ళి తీసుకుని రావలసిన వాడు అని చెబితే వశిష్ఠుని ఆజ్ఞను కూడా తీసుకుని దశరథ మహారాజు అంతఃపుర పరివారంతో, అమాత్యులతో, ఋత్విజులతో కలిసి నెమ్మదిగా కొండలు సెలయేళ్లు దాటుకుంటూ ఏ దేశమైతే ఋష్యశృంగునితో అలంకరింపబడుతోందో ఆ వంగదేశాన్ని చేరాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.